సింహాచలం గోడకూలి మరణించిన వారి కుటుంబాలకు వైసీపీ అండగా నిలిచింది. వైసీపీ తరఫున బాధితులకు రెండు లక్షల రూపాయల పరిహారం ప్రకటించింది. ఈ సందర్భంగా మాజీ మంత్రి గుడివాడ మాట్లాడుతూ చనిపోయిన ప్రతి కుటుంబానికి వైసీపీ అండగా ఉంటుందని అన్నారు.
గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ తెలుసు, వచ్చి వారిని ఓదార్చి వారికి వైఎస్ఆర్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి వారికి చెప్పడం, మరి ఏదైతే చిన్న వయసులోనే ఆ స్వామివారి చందనోత్సవం రోజుని దర్శనం చేసుకుందామని చెప్పి వెళ్ళిన ఆ భార్యాభర్తలు ఇద్దరూ కూడా మరి మీ అందరికీ తెలుసు, మరి ఆ కుటుంబానికి తీరని లోటుని మిగిల్చారు భగవంతుడు. ఏదేమైనప్పుడు కూడా వైఎస్ఆర్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి ఆ రోజు ఆ కుటుంబాన్ని పరామర్శించిన తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చెప్పారు, మరి ప్రతి కుటుంబాన్ని చనిపోయిన వాళ్ళిద్దరికీ కూడా ఒక్కొక్కరికి రెండేసి లక్షల రూపాయలు రకం పార్టీ తరఫున సహాయం చేస్తామని చెప్పి వారు చెప్పిన ధర్మలా వారి ఆదేశాల మేరకు మరి తీసుకొచ్చి మరి ఆ కుటుంబానికి ఇవ్వడం జరిగింది. మరి నాతో పాటు గౌరవ మాజీ మంత్రివర్యులు అనకాపల్లి పార్టీ అధ్యక్షులు అమర్నాథ్ గారు, మరి విశాఖ పార్టీ జిల్లా అధ్యక్షులు కేకే రాజు గారు, మరి నేను కానీ నాతో పాటు మా వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరం కూడా వెళ్ళి మరి ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాం. మరి ఖచ్చితంగా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రిగా మాజీ ముఖ్యమంత్రి గారు చెప్పారో జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి మరి ఇప్పుడే చెప్పారు. ఆ పిల్లలకి చదువుల నిమిత్తం ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పారని చెప్పారు. మరి తప్పకుండా ఆ పిల్లలకు కానీ వారికి కానీ వారి కుటుంబానికి కానీ ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా వైఎస్ఆర్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి మరొకసారి మీ ద్వారా తెలియజేస్తూ, ఏదైతే మరి గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ఏదైతే ఏదైతే ప్రభుత్వం చెప్పిన హామీలు కానీ వాళ్ళు అమలు పరచకపోతే ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తే తప్పకుండా అమలు పరుస్తామని చెప్పిన మాటను కూడా మరొకసారి నొక్కి ఒక్కా నుంచి మీ అందరికీ చెప్తా ఉన్నాం. తప్పకుండా మరి ఆ కుటుంబాలకి ఆ భగవంతుడి ఆత్మశాంతి చేకూర్చాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ముప్పయో తేదీన మన ఉత్తరాంధ్ర ఎలవేలిపోయినటువంటి శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి చందనోత్సవ సందర్భంగా ఏదైతే జరిగినటువంటి దుర్ఘటన, అందులో ప్రాణాలు కోల్పోయినటువంటి ఈ ప్రాంతానికి చెందినటువంటి ఏడుగురు మరణించడం, అందులో ముఖ్యంగా చంద్రంపాలెంకి చెందినటువంటి భార్యాభర్తలు నవ దంపతులు ఇద్దరు కూడా మరణించడం, ఆ కుటుంబానికి ఆ రోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఓదార్చేటువంటి ప్రయత్నం చేశారు. ఏదేమైనప్పటికీ ఆ కుటుంబానికి అండగా ఉంటామనేటువంటి విషయాన్ని, అలాగే మరణించినటువంటి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోడుగా ఉంటుందనేటువంటి విషయాన్ని కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, అదే రోజున మరి వారి కుటుంబ సభ్యులకి ఒక రెండు లక్షల రూపాయలు చెప్పిన ప్రతి ఒక్కరికి ఇవ్వాలని చెప్పి కూడా పార్టీ నిర్ణయం తీసుకొని దాన్ని ఈరోజు వారి కుటుంబ సభ్యులకి అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా చేశాం.
ముమ్మాటికి ఎవరెన్ని మాట్లాడినా ఏది సమర్థించుకోవాలనేటువంటి ప్రయత్నం చేసిన ప్రభుత్వం ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్యలే. ఎందుకంటే మీరు చూసుంటారు, ఘటన జరిగిన తర్వాత ఒక కమిషన్ని ఏర్పాటు చేసి ముగ్గురు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ కూడా కలిసి వచ్చి చూసినప్పుడు నేరుగా కాంట్రాక్టర్ చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ప్రపంచం దేశం అంతా కూడా చూసింది. ప్రభుత్వ అధికారులు ఆ రోజు ఉన్నటువంటి వారు బలవంతంగా నాతో గోడ కట్టించారు, సమయం లేదని చెప్పి చెప్పినా, ఇది నిలబడదని చెప్పి చెప్పినా నాతో బలవంతంగా గోడ కట్టించారనేటువంటి విషయాన్ని అందరి సమక్షంలో, మీడియా సమక్షంలో కూడా ఆ కాంట్రాక్టర్ చెప్పినటువంటి విషయాలు మీరు అందరూ కూడా చూశారు. దీంట్లో కేవలం జేఈనో ఏఈనో ఈఓనో సస్పెండ్ చేస్తే సరిపోదు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ప్రజలు కానీ డిమాండ్ చేస్తూ ఉన్నారు. ముందుగా మంత్రి గారు నైతిక బాధ్యత వహించి ఆ సంబంధించినటువంటి శాఖ మంత్రి దానికి రాజీనామా చేయాలి. అలాగే సంబంధించినటువంటి ఎండోమెంట్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో, అసలు స్వతంత్రం వచ్చిన తర్వాత ఎండోమెంట్ కమిషనర్గా ఎప్పుడు కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడు తప్ప మొట్టమొదటిసారి ఈ డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర స్వతంత్ర భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో వాళ్ళు ఎండోమెంట్ కమిషనర్గా నాన్ కేడర్ ఆఫీసర్ ఉండడం అనేటువంటిది మొట్టమొదటిసారి. కేవలం నీకు బంధుత్వాలు ఉన్నాయనో లేకపోతే మన సొంత మనిషినో తీసుకొని వచ్చి ఒక ఎండోమెంట్ కమిషనర్గా ఒక జూనియర్ ఆఫీసర్ని తీసుకొని వచ్చి రాష్ట్ర స్థాయి పదవి ఇచ్చి మీరు కూర్చోబెడితే ఈ రకమైనటువంటి పరిణామాలు జరుగుతాయి. సో తప్పకుండా ఎండోమెంట్ కమిషనర్ కూడా సస్పెండ్ చేయాలి. అలాగే మంత్రి గారు భర్త మంత్రి గారు రాజీనామా చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ వారు చేసినటువంటి అన్యాయం వల్ల ఈరోజు ఇన్ని కుటుంబాలు ఈరోజు ఇబ్బందులు పడుతూ ఉన్నాయి. ఆ రోజు ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ రోజు కేజీహెచ్ మార్చిరీ దగ్గర కూడా వారికి కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేశారు. సరే, వాళ్ళు ఏం చెప్పినా ఇరవై ఐదు లక్షల వరకు ఇస్తాం, లేదా కాంట్రా ప్రభుత్వ ఉద్యోగం అడిగితే అవుట్ సోర్సింగ్ ఉద్యోగం ఇస్తామని చెప్పి చెప్పారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న వచ్చినప్పుడు కూడా మాట ఇచ్చారు. ఒకవేళ వారు ఇవ్వకపోతే మళ్ళీ తిరిగి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత
సార్, అవుట్ సోర్సింగ్ అన్నారు కానీ తర్వాత గవర్నమెంట్ పర్మనెంట్ జాబ్ ఇస్తానన్నారు
అదే అదే అందుకే డిమాండ్ ఆ రోజు చెప్పడం, ముందు మేము వచ్చిన రోజు చెప్పడం అయ్యింది.
సార్. స్క్రోలింగ్ వచ్చింది రావడం మీడియా ద్వారా.
ఏదేమైనప్పటికీ వారు ఏదైతే
ఆ హోమ్ మినిస్టర్ గారు మాట ఇచ్చారండి పర్మనెంట్ జాబ్ అని.
అవును అందుకని వారు ఏదైతే మాట ఇచ్చారో మాట నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోలేనటువంటి పక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఏదైతే వారు చేయలేకపోతే అవన్నీ కూడా తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని